పానీ పూరి అని ఉంటుంది ఒక పవిత్ర పదార్థం ఓ మురిక్కాల ఓ పక్కన ఓ బడ్డీ పెడతాడు వాడు ఇంత పెద్ద సంచి పెడతాడు దాని నిండా ఏమిటో ఇలాగ మొత్తం బూర్లు బూరు ఖాడీ బూరుల్లో ఉంటాయి అన్నీ కూడాను ఇంతంత గొట్టాలు అదేమో చెదపడం అందులో ఏదో రసమో నీరసమో ఏదో పోస్తాడు అది తిండం ఇంకావై ఇంకావై అన్న వాడు చెయ్యి పవిత్రం ఆ పానీ పవిత్రం ఆ పూరి పవిత్రం ఆ సంచి పవిత్రం ఆ గరిటె పవిత్రం పక్కన మురిక్కాల ఓ పరమ పవిత్రం మన ఆరోగ్యాలు ఏమైనా బాగుంటాయా రుచి రుచి ఒకటే కాదు రుచితో పాటు శుచి ఉండాలి అలాగని శుచి ఒక్కటే కాదు శుచితో పాటు రుచి ఉండాలి ఎప్పుడు ఆహారంలో రెండు ప్రధాన లక్షణాలు ఒకటి శుచి రెండు రుచి అందులోనూ ప్రథమ ప్రాధాన్యం శుచి రుచి కాదు శుభ్రమైందా కాదా నువ్వు రుచి సరిపోతే అలాగా రుచి బాగుండాలంటే మీకు ఏం అక్కర్లా రేపు ఫిబ్రవరి పద్నాలుగు వస్తుందండి ఏమిటంటే దాని పేరు ప్రేమికుల దినోత్సవం లవర్స్ డే అదో డే పనిగట్టు ఏదో తద్దినంలాగా అదో ప్రేమికుల దినం అంటే ఆ రోజుతో ప్రేమకి తద్దినం పైగా ప్రభుత్వం వారు చాలా ఆలోచించి పెట్టారు ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల దినోత్సవం నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం అంటే సరిగ్గా తొమ్మిది నెలల గ్యాప్ మధ్యలో చూసుకోండి మీరు అంటే ఇప్పుడు ప్రేమించుకుంటే అప్పుడు పిల్లల ఖాయం అనుమానం వెళ్ళా సరిగ్గా తొమ్మిది నెలలు ఇది ఫిబ్రవరి పద్నాలుగు అది నవంబర్ పద్నాలుగు తొమ్మిది నెలల గ్యాప్ ఆలోచించి పెట్టారు రెండు రోజులు కూడా ఎవరు పెట్టాడు మహానుభావుడు ఇప్పుడు ప్రేమించుకోండి ఇందిరా పార్కులో అప్పటికి పిల్లాడు పుట్టేయడం ఖాయం వాడికి బాలల దినోత్సవం చేసేయచ్చు ఆ రోజు జరగబోయే పెద్ద మోసం ఏమిటి ఇప్పుడే చెబుతున్నా ఇప్పటి నుంచి నిల ఉండి అమ్మకం కాని కేకులన్నీ మొత్తం ఈ బేకరీల వాళ్ళందరూ ఆ రోజు మీ కోసం పెట్టి ఐ లవ్ యూ అని ఒకటి రాస్తాడు ఎంత అందరూ అంతే మొత్తం పట్టుకుపోతారు మనకి ఐ లవ్ యూ కనపడితే చాలా అది కేక రేఖ మనకి అక్కల ఐ లవ్ యూ ఉంది అది ఒకటేనా ఇంకా అందుకే వాడు అమ్మేస్తాడు తేలిగ్గా పది రోజుల క్రితం తయారు చేసి వాసన వచ్చే కేకు మీద కెమికల్స్ జల్లేసి నీకు ఆ వాసన తెలియకుండా చేసేసి పైన ఐ లవ్ యూ రాసేస్తాడు ఇవాళ మొత్తం ఆకర్షణీయత ప్రధానంగా వ్యాపారం జరుగుతోంది మనం ఆ మోసంలో పడిపోవలసిందేనండి అండి బియ్యం ఏ బియ్యం వండాలో ఈడ మనకి సినిమా నటీమణులు ఖాతాలు లేని నటీమణులు వృద్ధ చలనచిత్ర నటీమణులు బియ్యం గురించి మాట్లాడతారా వీళ్ళు ఎప్పుడైనా అన్నం ఉండారండి అసలు ఇంట్లో సినిమా యాక్టర్ చెబుతుందండి మనకి ఏ బియ్యం ఉండాలి ఏ మషాలా వాడాలో మరో సినిమా అంటే చెబుతుంది వంట ఉండిందండి మొగుడికి ఎప్పుడైనా అన్నం పెట్టారు అసలు వీళ్ళు మనం మాత్రం ఆవిడ చెప్పింది మనం కొనేద్దాం ఆవిడ చెప్తే నువ్వు అండి ఆ రంగంలో ఏమైనా ఆవిడకి అనుభవం ఉందా ఎలా మాట్లాడతారండి నేను ప్రవచనాలు చెప్పేవాడిని రామాయణం అంటే ఏమిటో భారతం అంటే ఏమిటో భాగవతం అంటే పోయిన మనుచరిత్ర వశ్చరిత్ర అవధానం దాని గురించి నేను చెప్పి ఫలానా పుస్తకం కొనుక్కోమని నేను చెప్పచ్చు కానీ ఇక్కడ పక్కనే రియల్ ఎస్టేట్ వేస్తున్నారు నాకు తెలిసిన వాడు స్థలం తీసుకొని నేను చెప్పడం ఏంటంటే నాకేం తెలుసుండి స్థలం గురించి నేను చెప్తానండి అంటే వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారు నేను లక్షలు మింగేశాను మీకు చెబుతాను నా మీద భక్తున్న వాళ్ళందరూ అక్కడ చేరతారు తర్వాత నేను బాగుంటాను వాడు మోసం చేస్తాను ఇప్పుడు ఆ పాపంలో నాకు భాగం వచ్చినట్టు కదా చేయవలసిన వ్యాపారాలు ఇదే సెలబ్రిటీస్ జరుగుతున్నావు అవి యువతరం మొత్తం మాయలో పడుతున్నారు ఆ క్రికెట్ ప్లేయర్ చెప్పాడు ఆ సినిమా యాక్టర్ చెప్పాడు అని మనం తాగుతూ ఉంటేనాక దాంట్లో ఏముందో చూడాలి కానీ అందుకని ఆహారంలో శుచి రుచి రెండూ ప్రధాన